ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మైల్ స్టోన్ మూవీ కోసం ప్రయోగాల్ని పక్కన పెట్టి కమర్షియల్ ఫార్ములాకి ఓటేశారు కింగ్ నాగార్జున. ఈ మధ్య వరుసగా ప్రయోగాలు చేసి ఫెయిల్ అయిన కింగ్ వందో సినిమా విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటున్నారు. అందుకే రిలీజ్ విషయంలోనూ హిట్ సెంటిమెంట్ ని రిపీట్ చేసే ఆలోచనలో ఉన్నారు నాగ్.
తెలుగు స్క్రీన్ మీద ప్రయోగాలకి care of address king Nagarjuna. Career starting నుంచే డిఫరెంట్ జానరాస్ ట్రై చేస్తున్న నాగ్ రీసెంట్ టైమ్స్ లో మరింత డిఫరెంట్ గా మూవీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ధనుష్ హీరోగా తెరకెక్కిన కుబేర సినిమాలో గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించి మెప్పించారు నాగ్. ఆ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కమర్షియల్ గా వర్కౌట్ కాలేదు. కూలీ సినిమాలో విలన్ గా నటించి అభిమానులతో పాటుగా ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇచ్చారు కింగ్. సీనియర్ హీరోల్లో ఎవ్వరూ చేయని రిస్క్ చేసిన నాగార్జున ధైర్యానికి ప్రశంసలు దక్కినా కమర్షియల్ గా కూలీ కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. అందుకే వందో సినిమాని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ తమిళ దర్శకుడు కార్తిక్ కెప్టెన్సీలో సినిమా స్టార్ట్ చేసిన నాగ్ ఆ సినిమాని out and out commercial entertainer గా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ విషయంలో కూడా లక్కీ సెంటిమెంట్ ని రిపీట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు నాగ్. నాగ్ తొలి cinema Vikram, Akkineni family multi starrer మనం సినిమాలు మే ఇరవై మూడున రిలీజ్ అయ్యాయి. ఆ రెండు సినిమాలు ఘన విజయం సాధించాయి. అందుకే తన వందవ సినిమాను కూడా అదే డేట్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు నాగ్. మరి ఈ లక్కీ డేట్ నాగ్కి మరో బ్లాక్ బస్టర్ ఇస్తుందేమో చూడాలి.